హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా చెల్లెలకి haldhi function చేస్తున్నాం ఈరోజు. ఇదిగో ఈవిడే మా చెల్లెలు. రెడీ అయితే చాలా ముద్దుగా ఉంది కదా. ఇంకా మరి ఆ మాత్రం ఉండాలి కదా. 3 ఫేషియల్ చేయించిన 3000 పెట్టి, అంటే ఉత్త 3000 అనుకుంటారు, 3 3 3000 అనమాట. మొత్తం అంత అయిందనమాట. ఆ మాత్రం మెసాలి కదా. ఇంకా మనం అంతా చెప్తున్నాం కదా, నేను కూడా కనపడాలి, వెనకాల ఏదో వాగుతుంది ఇంకా కనపరాలేదని. నేను కూడా పెట్టి 1500 పెట్టి గోల్డ్ ఫేషియల్ చేయించిన. మనం ఆ మాత్రం మెరసాలి కదా, పెళ్లి కూతురు చెల్లెలంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఇంకా మనకి ఇళ్ళ మడి తిరిగేది అలవాటే కాబట్టి, అదేనండి వాలంటీర్ కాబట్టి అలవాటేమ్మా. పెళ్ళి వాళ్ళకు సాంగ్యానికి రమ్మని నేను పిలుస్తాలే, నువ్వు పోకూడదు కదా అని చెప్పేసి ఊరికే మా అమ్మ అట ఇల్లు చూపించి ఈ వీధిలో ఆ వీధిలో పిలుచుంటే అందరినీ రాండి మా కల్లారా అమ్మలారా అని పిలిచి వచ్చిన సాంగ్యానికి. ఇంకా మా బుడ్డోడైతే చేయి దిగలేదనమాట ఆ వేడికి. ఇంకా సాంగ్యం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకు ఏమిటి ఎలా అని డౌట్ రావచ్చు. ఎందుకు చేస్తామంటే పసుపు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉంటుంది. అలాగే పసుపుతోనే మనం ఏదైనా స్టార్ట్ అంటే మొదటిగా పెళ్లి పనులు అనేది పసుపుతోనే స్టార్ట్ అవుతాయి. కులం మతం భేదం లేదు, ఎవరైనా పసుపుతోనే స్టార్ట్ చేస్తారు. కాబట్టి మేము కూడా మా పద్ధతిలో మేము కూడా పసుపుతోనే స్టార్ట్ చేస్తామన్నమాట. అలాగే పూలు మొక్కల నుంచి వస్తాయి కాబట్టి పసుపు నీళ్ళల్లో పూలను వేసాము. ఈ మొక్కలకు మంచిగా సుగంధం ఉంటుంది, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇంకా అలాగే పెళ్లి కూతురికి కూడా పసుపు ఎక్కువగా పూస్తారు కాబట్టి పసుపు కాంతి గుణాన్ని అంటే బాగా మెరుస్తూ ఉంటుంది అనమాట. అంటే షైనింగ్గా ఉంటుంది, స్కిన్ గ్లో వస్తుంది, కాంతివంతంగా ఉంటుంది. అలాగే ఏమన్నా దోషాలు దిష్టి ఏమన్నా ఉన్నా కానీ మనం ఇంట్లో అయినా పసుపు నీళ్ళు చల్లుకుంటూ అంటాం కదా, అలాగనమాట. ఏమన్నా దిష్టి తగలకుండా దోషాలు అవన్నీ ఏమన్నా ఉన్నా కానీ పోతాయన్నమాట. అందుకు స్టార్ట్ చేసాము. దీనికి అంతా కర్త కర్మ క్రియ వచ్చి మా పెద్దక్క ఇటు సైడ్ ఉంది కదా, మా అక్కను చూసింటారు. ఈతలో ఉండే పాప వచ్చేసి మా మేనమామ కోడలు. ఇంకా మా అక్క వచ్చేసి అంతా కష్టపడి పూలన్నీ కుట్టింది. ఈ పాప వాళ్ళందరూ ముందు రోజే వచ్చినారు కాబట్టి ఆ పూలన్నీ చెండుమల్లె పూలన్నీ కుట్టినారు, అంత దండల్లాగా ఉంటున్నారు. మనం సేమ్ స్తోమత ఉన్నంతలో ఎంత ఎక్కువైనా డెకరేషన్ చేసుకోవచ్చు. మా వాళ్ళు ఈ మాదిరి చేసినారు. ఇంకా రోజా పూలు అవన్నీ తుంచిపెట్టి పసుపు నీళ్ళలో కలిపినారు. చెరో 5 చెంబులు నీళ్లు పోయాలంట మంచిది. నేనైతే మంచిగా జల్లడన్నా పెట్టండి బాగా పడతాయంటే ఇనుకోలే. ఇంకా వాళ్ళు వచ్చేసి 5 5 వేయాలంటే అట్లా కొడితే కూడా ఇంకా దిష్టి ఏమన్నా ఉన్నా పోతుంది అని చెప్పేసి ఇంకా మా చెల్లెలకైతే పసుపు సాంగ్యం చేస్తాను. ఏమైనా కానీ మాకేం చేయలే అబ్బా, అప్పుడల్లా మాకు కూడా చేసింటే బాగుండు, ఇప్పుడు చేసుకుందాం అనుకుంటే కుదరకపోయినా అయిపోయింది కదా. ఇద్దరు పిల్లలు కూడా పుట్టేసినారు. ఏమైనా చిన్నోళ్ళకు ఆఖరోళ్ళకు అన్నీ ఆలోచించి చేయడానికి పెద్దోళ్ళం ఉంటాం కదా, అదే అక్కలో చెల్లెల్లో ఉంటేనే మేలు. మా అక్క బాగా కష్టపడి మా చెల్లెలకి ఇటు చేయాలి అటు చేయాలని చేసింది. మా మామ వాళ్ళ పిల్ల వాళ్ళ కోడలు కూతురు కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకా మనం అంత చేసినా మీరు కూడా చూడాలి కదా, అందుకని చెప్పేసి ఒక వీడియో తీసి పెట్టాలనుకున్నాను, అందుకే పెట్టాను. ఇంకా వీళ్ళు ఎల్లో అదే పసుపు సాంగ్యానికి అందరూ పసుపు శారీ కట్టుకోవాలంట. నాకు కూడా చెప్పినారు, మన బడ్జెట్లో కుదరలే, అందుకే మీకు తెలుసు కదా బడ్జెట్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తా. ఎన్ని చేసినా కానీ జరిగిపోయే ఖర్చులు ఏమో పెరుగుతూనే ఉంటాయి, ఖర్చులు అన్నీ పెరుగుతాయి కదా మరి.
ఇంకా మా అమ్మ 10,000 ఇచ్చింది బట్టలకు, దాంట్లోనే గిరగీసి మరీ కొనుక్కున్నాము. ఇంకొక జత ఎగస్ట్రా కొన్నాము, ఆడికే బడ్జెట్ దాటిపోయింది, 3,000 అయింది. ఇంక ఎల్లో శారీ దాంట్లో రాలే, అందుకని నేను మానుకున్నా. ఇంకా మా వాళ్ళు అయితే బాగానే మంచిగా ఎల్లో చీర కట్టుకున్నారు. అయితే ఇంకా మా వచ్చిన వాళ్ళల్లో మా అత్త ఈమె, ఆమె కూడా ఎల్లో శారీ కట్టుకొని బాగా కలిసి వచ్చింది కదా, బాగుంది. మంచిగా 5 సెమ్ములు పోయాలంటే 5 5 మంది, అంటే 5 జంటలు అనమాట. అటు పోచితే మంచిదంట.
అక్క శాంతి అక్క ఆన్ చేసిన కనీసం కెమెరా ఆన్ చేసేది లెక్క.
ఒక నిమిషం ఉండు, నేను వచ్చాలే.
నా కాడ వచ్చిన లెక్క.
ఇప్పుడు ఆన్లో ఉంది.
ఇద్దరము
నేను మళ్ళా గమనించాను, ఏంది అక్క ఆన్ చేసింది లేదా నేను.
మళ్ళీ ఇది పెట్టుకోలేను.
దాంట్లో నీళ్లు పోయండి దబరాలో.
బా ఇప్పుడు టైం పడుతుంది, నేను ఆన్ చేసి ఇచ్చినబ్బా.
లేదు అక్క.
మన వీడియో అంతా పెట్టుకొని ఏం లాభము? కావాలంటే గోగిల్లేనా కడుగుతా, నా వీడియో మనకు రావాలా? నా డార్లింగ్ బాగా పడితే చాలే. అసలు ఆల్రెడీ ముందే పోసినాము. నా వెనకాల ఉండేది మా పెద్ద తోడి కోడలు, ఆమె నేను పల్లె వీడియోలో వీడియో ఆఫ్లో ఉన్నింది, అందుకని మళ్ళీ తీసినాం అనమాట. పడుతుంది కదా టైం, నా ఫేస్ బాగా పడుతుంది.
నువ్వు ఇంకా పడతానే రెండు ఫోన్లకు ఉండవులే.
అయ్యేదానికి పనికిరాదు నాకు.
ఏమి?
ఆహా రావు, ఒక్కోసారి సెట్ కావు, ఒక సెల్లులోంచి ఒక సెల్లుకు నాకు అడ్డం పెట్టాల సెల్లు.
అడ్డంది.
నీ వీడియో బాగా రా, నీకు చెమ్ములు చెమ్ములు పోతున్నావు, ఆ కోక తీసి భుజాన్ని వేసుకోయమ్మ తల్లి, మమ్మల్ని చంపుతావు నువ్వు అని వాళ్ళు జలుబు చేస్తుంది ఆ పిల్లకి అంటున్నారు. మనం వీడియో పర్ఫెక్ట్గా వచ్చిన దాకా వదిలిపెట్టేది లేదనమాట. అందుకని 5 పోయాల్సింది 2-3 సార్లు పోసినాను అనమాట. మా అవ్వ కూడా బాగా కనిపించింది కదా. వీడియోకి లైక్ చేయండి, మరి నేను ఫీల్ అయిపోతా లేకోకుంటే, ఇంత కష్టమన్నా కదా మా వాళ్ళు లైక్లే లేవు నీ వీడియోకి అని నన్ను అంటున్నారు. మరి ఇంతగా రెడీ అయిపోయింది మా చెల్లెలు, బాగా చేసినాం కదా. ఆ కెమెరా వీడియో తీసేవాళ్ళు రామంటే రాలేదంట. ఇంకా అట్లా మాట్లాడుకుని ఉంటే బాగుండు. మరి మా చెల్లెల సెల్లో కూడా తీసినాం, వీడియో క్యాషెట్లో పెట్టుకుంటే బాగుంటుంది అనిపించి ఇంకా మా వాడిని అయితే రెడీ చేసినాం. మా ఫ్యామిలీ అందరినీ రెడీ చేసినాం. మనం అంతే ముందు రెడీ కావడంలో ఫస్ట్, మళ్ళీ ఆడ ఈ పిల్లలతో తెగదు. మా పెద్దోడు అయితే ఈ విధంగా రెడీ అయినాడు, చిన్నోడు ఈ విధంగా, మా ఆయన కూడా రెడీ అయిపోయినాడు. ఇంకా నేను రెడీ కావాలి తల్లి, వీళ్ళందరూ రెడీ అయితే నేను రెడీ అయినట్టే. ఇంకా కాసేపట్లో ఒడిబియ్యం పోసుకొని పెళ్లి కూతుర్ని రెడీ చేసి ఇంకా బయలుదేరాల. అప్పటికే నైట్ కావస్తుంది. నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, శుక్రానా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కుదిరితే కామెంట్ పెట్టండి.
ఇంకా నా వీడియోస్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటామని కామెంట్ వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా అలాంటి కామెంట్లు చూస్తే. చాలా thank you. Bye.